ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. మేషరాశి. ఈ మేషరాశిలో అశ్విని నక్షత్రం నాలుగు పాదాలు, భరణి నక్షత్రం నాలుగు పాదాలు, కృత్తిక నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. ముందుగా మీ అందరికీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మీకు గోచార రీత్యా ఈ ఉగాది లగాయతు అంటే ఏప్రిల్ తొమ్మిదో తారీఖు నుంచి రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిది వరకు సాగేటువంటి ఈ క్రోధినామ సంవత్సరంలో గోచారంలో ప్రధాన గ్రహాలైన గురు శని రాహుకేతుల ప్రభావం మీ మీద ఏ విధంగా ఉంటుంది, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ రకంగా జీవితాన్ని ముందుకు నడపాలి, క్లుప్తంగా పరిశీలన చేద్దాం. ఈ సంవత్సరం గోచారంలో ప్రధానంగా ఫలితాలు ప్రభావితం చేసేటువంటి గురుడు, శని, రాహు, కేతువు ఈ నాలుగు గ్రహాల్లో ఒక గురుగ్రహం మాత్రమే రాశి మార్పు మే ఒకటవ తారీఖు నుంచి. మిగిలిన గ్రహాల్లో ఎటువంటి మార్పు ఉండదు. నక్షత్రాల రీత్యా మారుతాయి తప్ప అంతకంటే విశేషమైన మార్పులు ఏమి ఉండవు. ఈ సంవత్సరం గురుడు మీ జన్మరాశిలోని గురుడు రెండవ స్థానానికి వెళ్తాడు, అది యోగప్రదం. పదకొండవ స్థానంలో శని అనుకూల సంచారము, ఆరవ స్థానంలో కేతువు అనుకూల సంచారము, పన్నెండులో రాహువు కొంత ప్రతికూల సంచారము. మన ఫలితాలు విశ్లేషణ చేసుకున్నట్టయితే ముందుగా మీకు ఆదాయం వ్యయం, ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు. డబ్బు ఖర్చు అవుతూ ఉంటుంది బాగా. పన్నెండవ స్థానంలో కేతు ఉన్నాడు, రెండవ స్థానంలో గురుడు ఉన్నాడు. మే ఒకటి గురుడు రాశి మారతాడు. మీకు డబ్బు ఖర్చు నీళ్ళలో అయిపోతూ ఉంటుంది. అభివృద్ధి కోసం ఖర్చు పెడతారు కొంత, విద్య కోసం కానీ, వివాహాల కోసం కానీ, స్థిరాస్తులు పెంపొందించే ప్రయత్నంలో కానీ డబ్బు ఖర్చు పెట్టి దానికోసం అప్పులు చేయవలసి వస్తుంది. లేదా మీరు దాచిన డబ్బు తీసి ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఖర్చులు అధికంగా ఉంటాయి, కానీ తగినట్టుగా సర్దుబాటు అవుతూ ఉంటుంది, పర్వాలేదు. మీకు రాజ్యపూజన నాలుగు, అవమానం మూడు. గౌరవప్రదంగానే ఉంటుంది. సలహాలు, మంచి సలహాలు, మీకు లైఫ్ని గైడెన్స్, మంచి గైడెన్స్ ఇచ్చేవాళ్ళు అనేక మంది ఉంటారు. జీవితంలో అనేక రకాల మార్పులు వస్తాయి, బాగుంటుంది. ఈ గ్రహాలను తీసుకున్నట్లయితే మే ఒకటవ తారీఖు దగ్గర జన్మరాశి సంచారించే గురుడు మే ఒకటి రెండవ స్థానానికి వెళ్తాడు. ఈయన మీకు తామ్రమూర్తిగా ఉన్నాడు. స్థితిరీత్యా గురుగ్రహం మీకు రెండవ స్థానంలో అతి శుభ ఫలితాన్ని ఇస్తాడు. ఈ మీ జన్మరాశిలో గాయతు తొమ్మిదవ స్థానానికి పన్నెండవ స్థానానికి అధిపతి గురుడు.
తొమ్మిదవ స్థానం అదృష్టం చెప్పే స్థానం, పన్నెండవ స్థానం ఖర్చులు. దాంట్లో మీకు రాహు ఉన్నాడు ఈ సమయంలో. గురుడు రెండవ స్థానానికి వెళ్తున్నాడు. సంపాదన పెరుగుతుంది, గౌరవప్రదంగా ఉంటుంది. కుటుంబ విస్తరణ, ఆర్థికమైన లావాదేవీలు బాగుండడము, గుర్తింపు, మర్యాదలు, సమాజంలో గౌరవం పొందడము, వివాహ శుభకార్యాలు, సంతాన శుభాలు, ఇలాగా అనేక రకాలుగా ప్రభావితం అవుతుంది ఈ గురుగ్రహ సంచారం మీకు. అదేవిధంగా కుటుంబ సౌఖ్యం ఉంటుంది. ఎవరైనా భార్యాభర్తలు వేరే వేరే వాళ్ళ ఉన్నారా, మళ్ళీ ఒక చోట రావడము, ఉద్యోగరీత్యా వృద్ధి కలగడము, కుటుంబ వృద్ధి, శరీరానికి సౌఖ్యము ఇవన్నీ కలుగుతాయి. అధికారులు మన్నన పొందుతారు, అంటే ఉద్యోగంలో ప్రమోషన్ లాంటివి దొరికే అవకాశం ఉంటుంది. గౌరవప్రదమైన కాలం బాగుంటుంది గురుగ్రహ సంచారం అంతా. ఇదే విధంగా ఈ రెండవ స్థానం గురుగ్రహ సంచారం మూలంగా ఇంత ముందర మీరు ఎవరికైనా అప్పులు ఏమైనా ఇచ్చి ఆ డబ్బులు బ్లాక్ అయ్యి ఉన్నట్లయితే తిరిగి పొందేటువంటి అవకాశం ఉంటుంది. అంటే నష్టద్రవ్య లాభాన్ని పొందుతారు. ఒక ఏడాది నుంచి రెండేళ్ళు శాలరీ హైక్స్ లేవనుకోండి, శాలరీ హైక్ ఇచ్చి పాత లాస్ట్ వన్ ఇయర్ శాలరీ కూడా ఏరియాస్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఈ రకంగా ఆర్థికంగా బలమైన పునాది పడడానికి ఈ గురుగ్రహ సంచారం ఉపయోగపడుతుంది మీకు. ఇక శని తీసుకున్నట్లయితే ఈ శని సంవత్సరం అంతా పదకొండవ స్థానంలో లోహమూర్తిగా సంచారం చేస్తున్నాడు. స్థితిరీత్యా శని పదకొండవ స్థానంలో యోగాన్ని ఇస్తాడు. ఈ లోహమూర్తి అవ్వడం మూలంగా కొంచెం ఫలితం తగ్గుతుంది, కొంత కష్టం మీద పనులు నెరవేరుతూ ఉంటాయి. దీర్ఘకాలికంగా చాలా కాలంగా పెండింగ్ ఉన్న పనులన్నీ కూడా పూర్తవుతూ ఉంటాయి. భార్యాపుత్రుల సౌఖ్యము, సంతాన లాభాలు ఇవన్నీ కూడా కలుగుతాయి. అనుకూలమైన కాలం. ఎవరికైనా చాలా కాలంగా ఈ కోర్టు కేసులు లాంటివి లీగల్ ఇష్యూస్ ఏమైనా ఉన్నట్లయితే అవన్నీ కూడా అనుకూలమైన తీర్పులు వస్తాయి. ఎవరైనా ఫారిన్ ఎడ్యుకేషన్ ట్రై చేస్తున్నారా, ఎడ్యుకేషన్ స్పెషలైజేషన్ ట్రై చేస్తున్నారా, ఇప్పుడు ఎంబీబీఎస్ చేశారు, ఎండీ చేశారు, పీజీ చేశాక స్పెషలైజేషన్ చేస్తారు కోర్సెస్, ఇలా పీహెచ్డీ చేసేవాళ్ళు, ఇలాంటి వాళ్ళు కొంచెం వేచి చూడాలి. వేచి చూస్తే ఉన్నత విద్య వస్తుంది, కానీ కొంచెం ఎదురు చూడాలి. సంవత్సరం ఉత్తరార్ధంలో అంటే ఇంచుమించు అక్టోబర్ నవంబర్ దాటిన తర్వాత, తెలుగు సంవత్సరం ఉత్తర సగ భాగం దాటిన తర్వాత, ఆశ్వేజ మాసం దాటిన తర్వాత అనుకూలమైన కాలం ఉంటుంది మీకు. ఆరో స్థానంలో రాహు, పన్నెండవ స్థానంలో కేతువు, వీళ్ళిద్దరూ కూడా ఈ సంవత్సరం అంతా మీకు రజతమూర్తులుగా ఉన్నారు. ఆరో స్థానంలో కేతువు మంచిదే, ఆయన మీ గురుగ్రహం దృష్టి. పన్నెండవ స్థానంలో రాహు కొంత ఇబ్బంది పెట్టేవాడు. వ్యసనాల మూలంగా దుర్వ్యయం, అంటే ఈ బెట్టింగ్లు అవి ఇలాంటివి ఉంటాయి కదా, వీటి మూలంగా షేర్ మార్కెట్ చాలామందికి ఇంట్రెస్ట్ ఉంటుంది. ఒక విధంగా అది మంచా చెడా అంటే రెండూ కూడా జాగ్రత్తగా చేస్తే మంచి. దాన్ని మనం దురాశ కొద్దీ వెళ్ళిపోయామా దానివల్ల ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. మన దగ్గర ఎంత డబ్బు ఉందో అంత డబ్బుతోనే బిజినెస్ చేయాలి. అప్పులు చేసి వ్యాపారం చేసేవాళ్ళు, వ్యసనాల మీద డబ్బులు పెట్టేవాళ్ళు, పెట్టుబడి బెట్టింగ్లు అవి చేసేవాళ్ళు, ఇలాంటి కొన్ని రకాల వ్యసనాలు వాళ్ళు వాళ్ళు కూడా ఆర్థికంగా నష్టపోయే అవకాశం ఉంటుంది.
ఆరవ స్థానంలో కేతువు, ఈయన మీ గురుగ్రహం దృష్టి ప్రతి సందర్భంలో కూడా మనసు చెప్తూ ఉంటుంది, నువ్వు తప్పు చేస్తున్నావు చెయ్యొద్దు అని, కానీ బుద్ధి వినదు. కొంచెం పక్కకి వెళ్ళే ప్రయత్నం చేస్తుంది, దాని మూలంగా డబ్బులు పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. అనవసరం కమిట్మెంట్లు ఎవరికి ఇవ్వద్దు, అనవసర స్నేహాలు చేయవద్దు. ఈ గురుగ్రహం రెండవ స్థానంలో గురుగ్రహం, పదకొండవ స్థానంలో రాహుగ్రహ సంచారం ఏదైతే ఉందో దీన్ని ఉపయోగించుకుని భవిష్యత్తు బాటలు వేసుకోవాలి. జీవితంలో ముందుకు వెళ్ళడం, రాబోయే పది సంవత్సరాలు మనం ఏం చేయాలనుకుంటున్నాం, ఎలా చేయాలనుకుంటున్నాం, మన జీవితాన్ని ఎలా మౌల్డ్ చేయాలనుకుంటున్నాం, దానికి అనుకూలమైన ప్రయత్నాలు చేస్తే, చదువుకోవడం కానీ హైయర్ ఎడ్యుకేషన్ లాంటివి ఏమైనా చేస్తే చాలా అనుకూలమైన కాలం ఇది. ఎందుకంటే రెండు వేల ఇరవై ఐదులో ఏలినాడు శని ప్రారంభమవుతుంది మీకు. ప్రారంభమైన తర్వాత రాహు పదకొండవ స్థానంలో సంచారం వస్తుంది. రాహుగ్రహ సంచారం అనుకూలం. అంటే ఏలినాడు శని మొదట్లో సినిమాల్లో ఇబ్బందులు వస్తున్నప్పటికీ రాహు కంట్రోల్ చేస్తారు కొంత. అందువల్ల రాబోయే మూడు సంవత్సరాలు గోచారంలో ఇప్పుడు గురుశనులు బాగున్నారు, తర్వాత రాహు బలం వస్తుంది, తర్వాత మళ్ళీ గురు బలం వస్తుంది మీకు. అందువల్ల ఏలినాడు శని తట్టుకుంటారు. ఆ తట్టుకోవాలంటే ఇప్పుడు మీరు ఫౌండేషన్ వేసుకోవాలి. జీవితం సరైన మార్గంలో పెట్టుకుని సిస్టమేటిక్ డెవలప్మెంట్స్ ప్లాన్ చేశారంటే అన్ని రకాలుగా మీకు అనుకూలమైన స్థితి వస్తుంది మీకు. ఈ సంవత్సరం మీరు మరిన్ని శుభ ఫలితాలు పొందాలంటే మీరు ఏం చేయాలి? ముఖ్యంగా పన్నెండవ స్థానంలో రాహుగ్రహం కాబట్టి మీరు పూర్వదుర్గతి నాశిని మంత్రం చెప్తాను, జపం చేసుకోండి. దీనికి ఉపదేశం అక్కర్లేదు. ఓం హ్రీం క్లీం శ్రీం పూర్వదుర్గతి నాశిని అయి మహామాయాయై స్వాహ. ఓం హ్రీం క్లీం శ్రీం పూర్వదుర్గతి నాశిని అయి మహామాయాయై స్వాహ. ఈ మంత్రం జపం చేసుకోండి. మీరు ఎవరికైనా మీకు ఎవరికైనా అంటే కుజదశ కానీ రాహుదశ కానీ నడుస్తుంటే, మీరు అశ్విని భరణి నక్షత్రాల్లో మీరు పుట్టి ఉంటే మీ కుజదశ నడుస్తున్నా రాహుదశ నడుస్తున్నా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా రాహుదశ నడుస్తుంటే ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోండి. అంటే వయసు రీత్యా మీకు రాహుదశ నడుస్తుంటే మీకు సుమారు నలభై నలభై ఐదేళ్ళు దాటితే మాస్టర్ హెల్త్ చెక్లను పెండింగ్ ఉంటే అవన్నీ చేయించుకోండి. మొత్తం మీద సంవత్సరం అంతా కూడా ఒక ఎయిటీ పర్సెంట్ బాగుంటుంది, ఒక ట్వంటీ పర్సెంట్ స్వయం కృతాపరాధాల మూలంగా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. మీ జాగ్రత్తలు తీసుకున్నంత బాగుంటుంది మీకు. శుభం భూయాత్.